నార్మల్గా సీక్వెల్కి క్రేజ్ ఉంటుంది. మొదటి భాగాలు బ్లాక్ బాస్టర్ అయినప్పుడే వీటిని తీస్తే అందం చందం. అంతే తప్ప ప్రతి దానికి పార్ట్ టూ తీయాలని పరుగులు పెట్టకూడదు. ఈ మధ్య అభిమానులు ఎవరైనా దర్శక నిర్మాతలు కలిసినప్పుడు ఫలానా సినిమాకు కొనసాగింపు ఎప్పుడుంటుందని అడిగేస్తున్నారు. నిజంగా వాటికి క్రేజ్ ఉందా లేదా అనేది ఆలోచించడం లేదు. మిరాయి ప్రమోషన్లో దర్శకుడు కార్తీక్ ఘట్టమనేనికి ఈగల్ టూ గురించి ప్రశ్న ఎదురైంది. ఫస్ట్ పార్ట్ ఫ్లాప్ అయిన సంగతి మర్చిపోయి ఇప్పుడు ఇంకొకటి తీయమనడం భావ్యం కాదు. ఇదే సిచ్యువేషన్ Samuthirakani కి తాజాగా జరిగిన కాంతా ఈవెంట్లో ఎదురైంది. Pawan Kalyan బ్రోకు కంటిన్యూషన్ ఎప్పుడు ఉంటుందని అడిగిన క్వశ్చన్కు సమాధానంగా Samuthirakani మాట్లాడుతూ స్క్రిప్ట్ సిద్ధంగా ఉందని, పవర్ స్టార్ Pawan Kalyan గారు అంగీకారం వస్తే మొదలు పెట్టేయడమే అని సెలవిచ్చారు. వినడానికి బాగానే ఉంది కానీ Bro కమర్షియల్ గా పెద్ద సక్సెస్ కాలేదనేది ఓపెన్ సీక్రెట్. నిర్మాత విశ్వప్రసాదే ఒప్పుకున్న దాఖలాలున్నాయి. ఏదో Pawan Kalyan ఇమేజ్ పుణ్యమా అని థియేటర్ రెవెన్యూ, నాన్ థియేట్రికల్ హక్కులతో ఓ మోస్తారుగా గట్టెక్కింది. కానీ కంటెంట్ పరంగా ఆడియన్స్ ని, ఫ్యాన్స్ ని అంతగా మెప్పించలేకపోయింది. అందుకే బ్రోని స్పెషల్ గా ఫీల్ అయ్యే అభిమానులు తక్కువే. అసలు Bro two బదులు Samuthirakani ఏదైనా కొత్త కథతో Pawan Kalyan గారితో సినిమా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే బ్రోలో ఆల్రెడీ Sai Dharam Tej క్యారెక్టర్ చనిపోయింది. ఇప్పుడు కొత్తగా వేరొకరిని తీసుకురావాలి. ఇలాంటి పాత్రలు పవన్ గతంలో గోపాల గోపాల్లోనూ చేశాడు. పదే పదే దేవుళ్ళ చూపించడం కూడా కరెక్ట్ కాదు. అయినా ఇంకా సురేందర్ రెడ్డి దర్శకత్వంలో చేయాల్సిన సినిమా పెండింగ్ లోనే ఉంది. ఓజీకి సీక్వెల్, ప్రీక్వెల్ చేస్తానని Pawan Kalyan గారు ఒప్పుకున్నారు. అతను ఉత్సాహంగా కూడా ఉన్నాడు. ఈ లెక్కలో Bro two అనేది జరగని పని. అయితే ఒరిజినల్ వర్షన్ వినోదయ సీతం టూను తెరకెక్కించే ఆలోచన అయితే Samuthirakani కి ఉంది. తమిళంలో ఇది సూపర్ హిట్ మూవీ. మరి మరి మీరేమనుకుంటున్నారు? Samuthirakani గారు Pawan Kalyan గారితో Bro two తీయాలనుకుంటున్నారా? లేదా ఏదైనా కొత్త కథతో మళ్ళీ ఒక మూవీ తీయాలనుకుంటున్నారా? కామెంట్ చేయండి.